Telugu Desam party వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతిని కోవూరులో ఘనంగా నిర్వహించారు. కోవూరు టీడీపీ పట్టణ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పెళ్లకూరు కాలనీ సెంటర్ వద్ద టీడీపీ మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, టీడీపీ నేతలు, NTR అభిమానులు NTR చిత్రపటానికి నివాళులు అర్పించారు. అనంతరం బజార్ సెంటర్లో NTR చిత్రపటానికి నివాళులు అర్పించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంతా మల్లారెడ్డి మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో పేదవాడికి కూడు గూడు నీడ ప్రతి ఒక్కరికి అందించాలనే నినాదంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు పేదవారికి ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగిందని తెలిపారు. పేదల మనసుల్లో ఒక దేవుడిగా స్థిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నాగరాజు, గాదిరాజు అశోక్ కుమార్, సాయిరెడ్డి, బెల్లంకొండ విజయ్, సాయి జయంత్ రెడ్డి, రవికుమార్, టీడీపీ నేతలు, NTR అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, వారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కోవూరు పట్టణంలో ఆయనకు ఘనమైన నివాళులు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అర్పించడం జరిగింది. పూర్తి స్థాయిలో ప్రజలకి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పిన ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై మూడులో పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పాటు చేసిందే కాకుండా పేదవాడికి కూడు గుడ్డ నీడ ఈ సౌకర్యాలు పూర్తి స్థాయిలో తీసుకురావాలని ఎన్నో సంస్కరణలు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తీసుకురావడం జరిగింది. ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు అయితే కావచ్చు, సంక్షేమ పథకాలు అయితే కావచ్చు, వాటిలన్నింటినీ కూడా ఖచ్చితంగా కొనసాగిస్తూనే ఉంది తెలుగుదేశం పార్టీ. ఆయన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో రాష్ట్రం యొక్క అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ని ముందుకు నడిపించే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇరవై నెలలు పూర్తయింది దాదాపుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఈ ఇరవై ఇరవై నెలల కాలంలో ఇచ్చినటువంటి హామీలను ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ అదేవిధంగా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సూపర్ సిక్స్ లో భాగంగా మొట్టమొదటిగా అవ్వాతాతల దగ్గర నుంచి వృద్ధాప్య పెన్షన్ నుంచి నాలుగు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయల పెన్షన్ల దగ్గర నుంచి అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఇచ్చినటువంటి పథకం గురించి కావచ్చు, ఆడబిడ్డలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం, అదేవిధంగా తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ యొక్క సంక్షేమ కార్యక్రమాలు. ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుందని చెప్పని మరొక్కసారి గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఇవే కాకుండా గత ప్రభుత్వం యొక్క వైసీపీ ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి పైశాచికత్వానికి సంబంధించినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి జాతీయ ముద్రతోటే ఈరోజు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఆ పాస్ పుస్తకాలకు సంబంధించి గతంలో ఉండేటువంటి పాస్ పుస్తకాలు ఏదైనా చూసినట్లయితే సైకో జగన్మోహన్ రెడ్డి ముఖం దానిపైన పెట్టి ఉంటుంది ఆ ఫోటో. ఆ ఫోటో ఎట్లా ఉంటుందంటే, అరే మీ ఆస్తులన్నీ నాయి, నేను తీసేసుకున్నాను, ఇదిగోండి మీకు అని చెప్పి వాటిని అన్నింటినీ రద్దు చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే జాతీయ చిహ్నంతో ఉండేటువంటి పట్టాదారు పుస్తకాలను ఇవ్వడం జరిగింది. రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్ ని చూడలేనటువంటి పరిస్థితుల్లో అమరావతి ఎంత శరవేగంగా పనిచేస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ప్రజల జీవనాడి, IT కంపెనీల కోసం మంత్రివర్యులు నారా లోకేష్ గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే పద్దెనిమిది గంటల నుంచి ఇరవై నాలుగు ఇరవై గంటల వరకు ప్రజల కోసం నిరంతరం పనిచేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఉండేటువంటి తల్లిదండ్రుల యొక్క బిడ్డల భవిష్యత్తుని వాళ్ళు ముందుగా దూరదృష్టితో ఆలోచించి ఏ స్థాయిలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలో IT కంపెనీలు కావచ్చు, లేకపోతే వివిధ రకాలైనటువంటి పరిశ్రమలు కావచ్చు, దేశ విదేశాల నుంచి ఇక్కడికి రప్పించి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, పెట్టుబడులు ఏ విధంగా ఆకర్షించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తుంటే ఈ దుర్మార్గపు వైఎస్ఆర్సీపీ నాయకులు లేకపోతే ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తలు వీళ్ళకి ఒకటే ఒకటి తెలుసు, రాళ్ళు వేయడం ఒకటే తెలుసు. అభివృద్ధి చేస్తుంటే ఓర్చుకోలేనటువంటి పరిస్థితి. ఆ అభివృద్ధిని మీడియా మిత్రుల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తుంటే వాటిని డైవర్ట్ చేసే విధంగా చేసేటువంటి పనులే. డైవర్ట్ పాలిటిక్స్ ఏ విధంగా చేయాలో గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో వాళ్ళ కులదేవత అయినటువంటి శ్రీరెడ్డి దగ్గర నుంచి, పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి, వాడెవడో బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి ఇట్లాంటి వాళ్ళందరినీ ముందు పెట్టుకొని రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ దుర్మార్గ పరిపాలన పూర్తి స్థాయిలో అంతమైపోయింది. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరొక్కసారి మా కోవూరు నియోజకవర్గం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. నెల్లూరు పార్లమెంటు సభ్యులైనటువంటి సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రాజకీయాలకు రాక మునిపే సేవే మార్గంగా ఎంచుకొని పనిచేసేటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు ఉండింది.
ప్రజలకు మరింత చేరువవ్వాలంటే రాజకీయం ఒక మార్గం అని చెప్పని ఎంచుకొని నిరంతరం ప్రజాసేవలో ఒక్క రూపాయి కూడా స్వలాభం అనేది లేకుండా తెలుగుదేశం పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టం చేసేందుకు వాళ్ళ వంతు కృషి వాళ్ళు అంత దూరం చేస్తూనే ఉన్నారు. దానికి కూటమి ప్రభుత్వం యొక్క నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తా ఉన్నారు. విపిఆర్ నేత్ర అని చెప్పినటువంటి ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ప్రభుత్వం కొన్ని పథకాలు పెడుతుంది, నిర్దిష్టమైనటువంటి పరిమితులు కూడా కొన్ని ఉండేటువంటి పరిస్థితి. అట్లా లేకుండా విపిఆర్ నేత్ర, విపిఆర్ క్యాన్సర్ హాస్పిటల్స్, వికలాంగులైతే వాళ్ళకి బళ్ళు ఇవ్వటం, విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్నిటికంటే ముఖ్యమైనది.
కోవూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా కోవూరు బజార్ కూడలిలో కోవూరు అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క ఘన నివాళి కార్యక్రమం కోవూరు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం ఒక సైకో ప్రభుత్వం. ఆ సైకో ప్రభుత్వంలో ఆ సైకోకుండా ఆలోచన ఏంటంటే రంగు రాళ్ళ రాళ్ళ పిచ్చి, రంగులు పిచ్చి. అటువంటి పిచ్చోడిని ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రిని కూడా చూడాలి. ఆయనకి ఆఖరికి ఇళ్ల పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తే హద్దురాలు నాటే అంత దుస్థితి మనం చూసాం. ఇది ఎక్కడో కాదు, మన అమరావతి రాజధాని నగరంలోనే జరిగింది. అదేవిధంగా టిడ్కో గృహ నిర్మాణం గతంలో మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో టిడ్కో ఇళ్ల నిర్మాణం జరిగితే ఆ కట్టిన ఇళ్లకు కూడా ఒక బులుగు రంగు వేసుకుని అది వాళ్ళు కట్టించిన ఇల్లుగా చేసుకున్నటువంటి రంగులు పిచ్చోడు, అటువంటి అటువంటి ఫోటో పిచ్చోడిని ఇంతవరకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ భారతదేశ ప్రజలు కూడా ఎవరు చూడలేదు. ఆ యొక్క సైకో పాలనని ఈ యొక్క కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఈ యొక్క సైకో
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five.
ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.